iBN TV భూమి వార్తలకు స్వాగతం. ప్రతిక్షణం అక్షరనిజం, iBN నైజం. ఈ రోజు వార్తల ముఖ్యాంశాలు. హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రికి ముస్తాబు అయిన శైవ క్షేత్రాలు. నేటి వేకువ జామున నుంచి శివుడికి రుద్రాభిషేకం, హోమాలు, శివపార్వతుల కళ్యాణోత్సవాలు, ప్రత్యేక అలంకరణలతో భక్తులకు సర్వదర్శన ఏర్పాట్లు చేస్తున్న ఆలయ నిర్వాహకులు. హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రికి సిద్ధమైన శైవ క్షేత్రాలు. భక్తులకు సర్వదర్శన ఏర్పాట్లు చేస్తున్న ఆలయ నిర్వాహకులు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమఃశివాయ. మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా పడమటి ప్రాంతాల శైవ క్షేత్రాలలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రధానంగా మదనపల్లె నియోజకవర్గం రామసముద్రం మండలంలో వాలీశ్వర స్వామి ఆలయం, నిమ్మనపల్లె మండలంలోని శ్రీ నేలమల్లేశ్వర స్వామి ఆలయం, మదనపల్లె మండలంలోని వేంపల్లి మల్లయ్య కొండ, చిప్పిలిలో వెలసిన మడికేయల శివాలయం, శ్రీ యోగభోగేశ్వర స్వామి ఆలయం, శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం, పట్టణంలోని సిటిఎం రోడ్డులో వెలసిన శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయం, నీరుగట్టువారిపల్లిలో వెలసిన శ్రీనీలకంఠేశ్వర స్వామివారి ఆలయం, చీకలిగుట్టలో వెలసిన శ్రీ చిదంబరేశ్వర స్వామి వంటి శైవక్షేత్రాలలో భక్తుల సర్వదర్శనాలకు సకల ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇదిలా ఉండగా దాదాపు శైవక్షేత్రాలలో మహాశివరాత్రి ఉత్సవాలు రెండు రోజుల క్రితమే ప్రారంభం కాగా, మరికొన్ని శైవక్షేత్రాలలో ఒక్కరోజు ముందు అనగా మంగళవారం నుంచి ప్రారంభమయ్యాయి.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
శివ ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ.
రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చివ్వగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా.
అరుణగిరిపై శుభదీపం దర్శించుకున్న మహయోగం వినిపించు గిరిలో ఓంకారం ఆ శివుడే ఇలకు ఆధారం. ఓం శివ శంకర ఓం శివ శంకర ఓం జయ శంకర సాంబ శివ. ఓం శివ శంకర ఓం శివ శంకర ఓం జయ శంకర సదాశివ.
అరుణాచల శివ ఈశ్వర ఈశా జగదీశ కావరా. అరుణాచల శివ ఈశ్వర ఈశా జగదీశ కావరా. వరదా మహేశ ఈశా శుభదా సురేశ భాస అజయానంత రూపా సుఖదా త్రిలోకవాస లోకేశ చిద్విలాస పరమేశ పార్వతీశ లోకేశ చిద్విలాస పరమేశ పార్వతీశ.
ఓం శివ శంకర ఓం శివ శంకర ఓం జయ శంకర సాంబ శివ. ఓం శివ శంకర ఓం శివ శంకర ఓం జయ శంకర సదా శివ.
అరుణాచల శివ ఈశ్వర ఈశా జగదీశ కావరా. అరుణాచల శివ ఈశ్వర ఈశా జగదీశ కావరా. శివ పంచాక్షరి పరబ్రహ్మము దైవ శబ్దమే ఓంకారం. శివ పంచాక్షరి పరబ్రహ్మము దైవ శబ్దమే ఓంకారం. ప్రణవ స్వరూపం ఓంకారం జీవన్ముక్తికి సోపానం. ప్రణవ స్వరూపం ఓంకారం జీవన్ముక్తికి సోపానం. గిరిజాశంకర హిమగిరి సుందర పాప వినాశ అరుణగిరీశ శివమే జగమంతా శరణం పావన చరిత. నిను చేరి చంద్రమౌళి వేడేను కరుణ కోరి నిన్నే స్మరించి నిన్నే స్తుతించి వేడితి అరుణగిరీశ.
ఓం శివ శంకర ఓం శివ శంకర ఓం జయ శంకర సాంబ శివ. ఓం శివ శంకర ఓం శివ శంకర ఓం జయ శంకర సదా శివ.
అరుణాచల శివ ఈశ్వర ఈశా జగదీశ కావరా.
సూర్యచంద్రాగ్ని నేత్రాయ నమః కైలాసవాసినే అంబికా ప్రాణనాథాయ మహాదేవాయ మంగళం.
మదనపల్లె పట్టణం వెలిసిన శ్రీ లలితాంబా సమేత సోమేశ్వర స్వామి సన్నిధి యందు మహాశివరాత్రి మహాశివరాత్రి మహోత్సవం వైభవంగా జరుపబడుతుంది. ఈ సందర్భంగా నిన్న మహాగణపతి పూజా కార్యక్రమము, అభిషేకం నిర్వహింపబడింది. నేడు కలశ స్థాపన, స్వామివారికి అభిషేకము, అట్లాగే ధ్వజారోహణ కార్యక్రమములు అన్నీ నిర్వహింపబడుతున్నాయి. యావత్ మంది భక్తాదులు పై కార్యక్రమానికి పాల్గొని మహాశివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివారి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మదనపల్లి పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ లలితాంబా సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధ ఉత్సవోత్సవాల భాగంగా ఈ మహాశివరాత్రి ఉత్సవంగా పర్వదిన ఉత్సవాన్ని భాగంగా ఈ మహాశివరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైనాయి. మొదటి రోజు నిన్నటి నుంచి ప్రారంభమైన ఈ యొక్క కార్యక్రమంలో రెండవ రోజు నుండి ఈరోజు మహాగణపతి పూజ, అట్లాగే స్వస్తి పుణ్యాహ వాచనము, దేవనాంది, అట్లాగే పంచగవ్యము, ప్రాసనము మేళనతో కూడి అట్లాగే రక్షాబంధనము, కలశస్థాపన కార్యక్రమాలు జరిగినది. ధ్వజారోహణ కార్యక్రమము, అట్లాగే అష్ట బలి బలి కార్యక్రమం జరిగింది. తర్వాత స్వామివారికి విశేషంగా పల పంచామృత అభిషేకము, రుద్రాభిషేకం నిర్వహించడం జరిగినది. తర్వాత ప్రదోష కాలంలో స్వామివారి నందివాహన సేవంతో ఈ యొక్క పురవీధులంతా ఊరేగింపుగా నిర్వహంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసి అత్యంత వైభవంగా స్వామివారిని వీక్షాన్ని వీక్షించి ఆ యొక్క స్వామివారి కృపాకటాక్ష వీక్షణలందరూ కూడా పొందవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే రేపు అనగా మహాశివరాత్రి మహోత్సవంగా భాగంగా విశేషంగా మహాశివరాత్రి పర్వదినంగా ఉదయం మూడు గంటలకు స్వామివారి మహన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేకం జరుగుతుంది. అట్లాగే రకరకాలైనటువంటి రస ఫల ధాన్యాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. తర్వాత ఆరు గంటల నుంచి సర్వదర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత సాయంకాలము అలాగే ఎనిమిది గంటలకు మహాకళ్యాణోత్సవం జరుగుతుంది. పట్టణంలోని భక్తులు అట్లాగే పుర ప్రముఖులందరూ విచ్చేసి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని అట్లాగే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసింది. కానీ అట్లాగే సాయంకాలం పన్నెండు గంటల తర్వాత స్వామివారి పురవీధుల్లో అట్లా ఊరేగింపు జరుగుతుంది. మేళతాళాలతో అత్యంత వైభవంగా స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. తదనంతరం పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి నూట ఎనిమిది లీటర్లతో విశేషంగా పాలాభిషేకం జరుగుతుంది. తదనంతరం దధి క్షీర అట్లాగే నెయ్యి తేనె చక్కెరతో పంచామృత అభిషేకము, అట్లాగే అది ఎల్నీరుకాయతో పాటు రస ద్రవ్యాలతో పాటు అభిషేకం జరుగుతుంది. స్వామివారి విశేషంగా తైలము అనగా అట్లాగే తైలము విశేషంగా ఆ యొక్క నవధాన్య అభిషేకం జరుగుతుంది. కావున ఈ యొక్క నాలుగు యామాలు భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి.